హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel feel good Meena Kumari. ఈ వీడియోలో బలరాముడు స్థాపించినటువంటి 3వ శివలింగమైనటువంటి శ్రీ sangameswara స్వామి ఆలయాన్ని మీకు చూపించబోతున్నాను. నాగావళి, వేగావతి, సువర్ణముఖి నదులు కలిసే చోట ఇక్కడ ఈ ఆలయం అయితే ఉందండి. చాలా అద్భుతంగా ఉంది. వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. అంటే Triveni Sangamam. Triveni Sangamam అంటే ఓన్లీ కాశీలో ఉంటుంది అనుకుంటున్నారు. ఇక్కడ మూడు నదులు కలిసిన చోట సంగమం ఊరండి. vangara మండలం, విజయనగరం జిల్లా vangara మండలం సంగమం దగ్గర ఇక్కడ sangameswara swamy temple దగ్గరలో ఉన్నాం. అటువైపు నుంచి
చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ రియల్ వాయిస్ ఉంచితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, ఎందుకంటే నది ఒడ్డున కదా చాలామంది మనుషులు ఉన్నారు. సో ఆ మాటలన్నీ కూడా డిస్టర్బెన్స్గా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది అయితే నాగావళి. నేనున్న బ్యాక్ సైడ్ అయితే నాగావళి నది, ఫ్రంట్ వైపు వేగావతి అలాగే సువర్ణముఖి నదులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా మీకు క్లియర్గా కనిపిస్తుంది. కొంచెం దూరం నడిచి ముందుకు వస్తే ఇక్కడ సంగమం కనిపిస్తుంది. వాటర్ తక్కువగా ఉండడం వల్ల చక్కగా ఈ నదిలో ఉండి మరీ వీడియో తీయడానికి అవకాశం కలిగిందండి. నాకైతే అద్భుతంగా అనిపించింది. చూడండి, నేను చూపిస్తున్న నది వేగావతి అలాగే సువర్ణముఖి, ఇటువైపు నాగావళి నది. ఇక్కడ నేను వీడియో చేస్తున్నంతసేపు నేను ఎంజాయ్ చేస్తూ, అంటే దాన్ని ఏమంటారంటే తన్మయత్వంతో చేశానమాట. చాలా అద్భుతంగా అనిపించింది. నేను కూడా ఇదే మొదటిసారి అండి ఇలా ఈ నదికి రావడం, ఈ టెంపుల్కి రావడం. టెంపుల్కి అయితే వచ్చాను కానీ ఇలా నదిలో దిగలేదు. దూరం నుంచి చాలామంది మనుషులు కనిపిస్తున్నారు కదా, వాళ్ళైతే అక్కడ నది స్నానం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రెండు నదులు ఇక్కడ కలిసిన తర్వాత అక్కడ సంగమం ఏర్పడుతుంది కదా, అక్కడ నది స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు. తర్వాత ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ వాటర్ కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. నా లెఫ్ట్ వైపు అయితే గ్రీన్ కలర్లో ఉంది వాటరు, రైట్ వైపు నాగావళి నది వాటర్ అయితే క్లియర్గా ఉంది. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే కొంచెం మట్టి తీసి అక్కడ చిన్న శివలింగం లాగా ఏర్పాటు చేసి శివలింగాలు తయారు చేసి వాటికి పూజ చేశారు. సో మనం ఇది ఇంకా వేరే దగ్గర ఎక్కడ చూడము. జనరల్గా ఏంటంటే కార్తీక మాసంలో కార్తీక దామోదరుని తయారు చేస్తారు కదా, అక్కడ చూస్తుంటాం. ఇక్కడ పెద్ద పెద్ద శివలింగాల్లాగా తయారు చేశారు. మొత్తం నదీ పొడవునా అదే ఉందండి.
సంఘం అనేది పుణ్యక్షేత్రమైనటువంటి కాశీలో మాత్రం చూడగలం, కానీ ఇక్కడ మన దగ్గర ప్లేస్ అయినటువంటి vangara మండలంలోనే ఇలా Triveni Sangamam చూడడం అంటే
నిజంగా ఆ నదీ జలాల్లో ఉన్నంతసేపు నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక తెలియని అనుభూతి. స్నానం చేస్తే ఇంకెంత బాగుంటుందో. కాకపోతే మరి నేను ప్రిపేర్డ్గా వెళ్ళలేదు కాబట్టి స్నానం చేయలేదు. ఇంతవరకు ఈ టెంపుల్కి ఎవరైనా రాకపోతే చాలా మిస్ అవుతారండి. ఇంత దగ్గరలో ఉండి కూడా చాలా మంది దర్శనం చేసుకోలేరు. sangameswara స్వామి ఇలా ఉంటారండి. చాలా పురాతనమైన శివలింగం. ఎందుకంటే శ్రీకృష్ణుడి టైంలో కదా, ద్వాపరయుగం నాటిది. ఈ శివలింగం రుద్రాక్ష రూపంలో ఉంటుందండి. అలాగే పక్కనే అమ్మవారు దుర్గమ్మవారు ఉన్నారు, చూస్తున్నారు కదా.
నేను వెళ్ళింది శివరాత్రి రోజు కాబట్టి ఆ శివలింగాన్ని క్లియర్గా అయితే వీడియో తీయలేకపోయాను. నార్మల్ రోజుల్లో అయితే తీయొచ్చు. అయితే ఆ శివయ్యను మనం అంత చక్కగా వీడియో తీయడం కూడా కుదరదండి. ఎందుకంటే మనం కళ్ళతో మనం చూస్తేనే ఆ థ్రిల్ వేరు. అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయ ప్రాంగణం అండి. ఆలయం చుట్టూ ఇలా ఉంటుంది. ఇలా క్యూ లైన్లో అంటే 20 రూపీస్ టికెట్, 50 రూపీస్ టికెట్ అని ఉంటుంది. ఇలా భక్తులు వస్తున్నారు. అండ్ మేము వెళ్ళేటప్పుడు ఈవినింగ్ కాబట్టి కొంచెం భక్తులు తాకిడి తక్కువగా ఉంది. మార్నింగ్ టైంలో ఎక్కువ ఉందంట. మేము వెళ్ళే టైం తక్కువ ఉంది. తర్వాత మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ జనాలు అయ్యారండి. ఎందుకంటే ప్రదోషకాలం కదా, చాలామంది అప్పుడే నదికి వెళ్ళి స్నానం చేసి తర్వాత టెంపుల్కి వస్తున్నారు దర్శనానికి. మాకు ఇక్కడ పద్ధతి తెలీదు. ముందు నదికి వెళ్ళి స్నానం చేసి తర్వాత రావాలంట టెంపుల్కి. నది స్నానం చేయకపోయినా వెళ్ళొచ్చు, కాకపోతే అలా చేస్తే మంచిదనమాట. ఇక్కడ లోకల్ వాళ్ళు చాలామంది వస్తున్నారు. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను చూడండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఈవినింగ్ 6 ఆ టైం అవుతుందనమాట. చాలా చలిగా ఉంది. కానీ వాళ్ళు నదిలో స్నానం చేసి మరీ దర్శనాలకు వస్తున్నారు. నైట్ అంతా ఇక్కడే స్పెండ్ చేస్తారంట. అలాగే చాలా సాంస్కృతిక కార్యక్రమాలు అవుతున్నాయి. ఒకవైపు ఎగ్జిబిషన్ ఉంది, అలాగే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఇంత అద్భుతంగా ఉంటుందని నిజంగా నాకు తెలియదండి. ఇన్ని రోజులు ఇంత మంచి గుడిని మిస్ అయ్యామా అనిపిస్తుంది. నాలాగే మీరు కూడా చాలామంది ఈ sangameswara swamy temple చూసి ఉండరు. మీరు కూడా వీలైతే వెళ్ళండి. ముఖ్యంగా ఈ Maha Shivaratri ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి 9 రోజుల పాటు. ఆల్రెడీ ఇప్పుడు 3 డేస్ అయిపోయింది, 2 డేస్ అయిపోయింది కదా. సో మిగతా రోజులు కూడా ఇక్కడ ఇదే విధంగా ఉంటుంది యాత్ర. అలాగే ఇదే విధంగా దర్శనాలు ఉంటాయి. నార్మల్ డేస్లో కూడా కార్తీక మాసంలో కూడా ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతాయి. అలాగే ప్రతిరోజు కూడా ఈ ఆలయం అనేది తెరిచి ఉంటుంది. కాకపోతే ఇంత జనాలు లేకపోయినప్పటికీ ప్రతిరోజు ఆలయం తెరిచి ఉంటుంది. అప్పుడు ఇంకా మంచిగా దర్శనాలు అవుతాయి. శివుడాజ్ఞ లేనిదే చీమైనా పుట్టదు అంటారు కదా, శివుడాజ్ఞ మేరకే నేనైతే ఈ శివరాత్రి రోజు గుడికి వెళ్ళాను అనిపించిందండి. లేకపోతే ఇన్ని రోజులు ఎన్ని టెంపుల్ పెట్టాను కదా నేను, ఎక్కడెక్కడో ఉండే గుళ్ళన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. కానీ మా దగ్గరలో ఉండే ఈ sangameswara swami ఆలయం ఎలా మిస్ అయ్యిందో అర్థం కావట్లేదు. నాకు ఒకసారి చెప్పారు ఇలా, అమ్మ ఈ sangameswara స్వామి వీడియో తీయమ్మని చెప్పేసి. సో నేను వెళ్ళడం జరిగింది. ఈ టెంపుల్కి వెళ్ళే జర్నీ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చండి. చూసారు కదా ప్రకృతి వాతావరణం ఎంత బాగుంటుందో. అండ్ ఇక్కడ మడ్డువలస డ్యామ్ అనేది దగ్గరగా ఉంటుందండి. మడ్డువలస రిజర్వేర్ అనేది ఈ టెంపుల్కి దగ్గరగా ఉంటుంది. మనం వెళ్ళేటప్పుడు దారిలో కనిపిస్తుంది. ఇక్కడ బోరాడ్ సెంటర్ నుంచి వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో ఈ విధంగా డ్యామ్ కనిపిస్తుంది. చుట్టూ పచ్చని పొలాలు, అలాగే వాగులు, గుట్టలు, కొండలు అన్నట్లుగా వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో కూడా పచ్చని పొలాలు ఉంటాయి, అప్పుడు ఇంకా బాగుంటుందండి.
చుట్టుపక్కల మండలాలు, గ్రామాల నుండి చాలామంది ప్రజలు వస్తున్నారు. ఇక్కడ ఆలయంతో అంటే ఇటువైపు ఆధ్యాత్మికత, అలాగే ఒకవైపు ఎంటర్టైన్మెంట్. జనరల్గా మనం ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని టెంపుల్స్ ఇలా 3 రోజుల పాటు, 5 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం ఒక ట్రెండ్గా మారుతుంది. కానీ ఈ టెంపుల్ అయితే కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ జాతర జరుగుతుందండి. అసలు Maha Shivaratri వేడుకలు అంటేనే సంఘం అండి. సంఘమయాత్ర సంఘమయాత్ర అని అంటూ ఉంటారు ఇక్కడ పల్లెటూరులో కామన్గా. బలరాముడు స్థాపించినటువంటి 3వ లింగం అండి. మీకు తెలుసు కదా, బలరాముడు నాగావళి నది పొడవునా, నాగావళి నది స్టార్ట్ అయిన నుంచి ఎండ్ అయ్యే లోపు 5 శివలింగాలను స్థాపించారు. ఒకటి ఒరిస్సాలో ఉంటుంది, తర్వాత ఇంకొకటి గుంపలో ఉంటుంది, మూడవది ఇలా sangameswara swamy temple vangara మండలం, తర్వాత నాలుగవది ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం శ్రీకాకుళం జిల్లా, అలాగే ఐదవది మణి నాగేశ్వర స్వామి టెంపుల్ శ్రీకాకుళం జిల్లా కల్లాపల్లి గ్రామం అండి. ఆ కల్లాపల్లి గ్రామం దగ్గర నాగావళి నది అనేది సముద్రంలో కలుస్తుంది. ఈ sangameswara ఆలయం అనేది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిందండి. ఇప్పుడైతే విజయనగరం జిల్లాకి చెందింది. విజయనగరం జిల్లా vangara మండలం. అయితే ఈ ఆలయం అనేది కొంచెం డెవలప్మెంట్ తక్కువ అని చెప్పొచ్చు.
మన కొత్త ఫాలోవర్స్ వీళ్ళు.
ఎందుకంటే రోడ్లు అవన్నీ కూడా చిన్నగా ఉన్నాయి, పార్కింగ్ Place కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది.
Hi hi hi.
ఏంటంటే ఈ ఆలయం అనేది కొంచెం పల్లెటూరు వాతావరణంలో ఉంది కదా, ఈ ఆలయాన్ని డెవలప్ చేస్తే బాగుంటుందని అక్కడ ప్రజల అభిప్రాయం. నాతో పాటు ఉన్న అబ్బాయిలు ఎవరంటే ఆ లోకల్ యూత్ అండి. సో ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాలకు చెందిన పిల్లలు. సో వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నాను అనమాట, ఏంటి ఇక్కడ ఎన్ని రోజుల పాటు యాత్ర జరుగుతుంది, మీరు ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా, ఎంతమంది జనాలు వస్తూ ఉంటారు, అవన్నీ విషయాలు కూడా మనకు చక్కగా చెప్పారు వాళ్ళు. ఈ సంగం గ్రామం అనేది శ్రీకాకుళం పట్టణం నుంచి 50 కిలోమీటర్ దూరంలోని, అలాగే రాజాం నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. పక్కింటి పుల్లకూర రుచి అన్నట్లుగా మన దగ్గర ఉండే చాలా ప్రసిద్ధ ఆలయాలు చూడకుండా ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు వెళ్తూ ఉంటారు విహారయాత్రలకు, అలాగే ఇలా పుణ్యక్షేత్రాలకు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చు, అంటే మన దగ్గరనే కాకుండా దూరం గుళ్ళు చూడొచ్చు. కానీ ముందు మన ఏరియాలో ఉండే అన్ని ఆలయాలు చూసారో లేదో ఒకసారి చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే నార్మల్ రోజుల్లో కాకుండా ఓన్లీ పర్వదినాల్లో, అంటే Maha Shivaratri, కార్తీక సోమవారం అటువంటప్పుడే ఆలయాలకి వెళ్ళాలనుకుంటారు. కార్తీక మాసంలోని పర్వదినాల్లోనూ కూడా ఆ శివుడే ఉంటాడు, మామూలు రోజుల్లో కూడా ఆ శివుడే ఉంటాడండి. అది తెలుసుకోవాలి అందరూ. ఇంకా మన ఛానల్లో ఎండ్ల మల్లికార్జున స్వామి టెంపుల్, ఉమారుద్ర కోటేశ్వర స్వామి టెంపుల్, అలాగే శ్రీముఖలింగం టెంపుల్, వీటన్నిటి చరిత్ర కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. వాటిన్నిటిని చూడండి. మీరు కనుక మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ సంగం టెంపుల్ ఎలా ఉందో అన్న విషయం కూడా కామెంట్ సెక్షన్ తెలియజేయండి.